మామా ఇది సినిమా హంగామా.
హే డింపుల్, తెలుసా నీకు మన power star Pawan Kalyan Ustaad Bhagat Singh movie shoot complete చేశారంట.
వాట్, నిజమా? అయితే థియేటర్స్లో మళ్ళీ జై పవర్ స్టార్ అనే స్లోగన్స్ మళ్ళీ మొదలవుతాయి అన్నమాట.
అవుని, పవన్ కళ్యాణ్ పార్ట్ వరకు షూటింగ్ అయిపోయింది. ఇంకా 25 డేస్ మాత్రమే షూట్ ఉందని ప్రొడ్యూసర్ రవిశంకర్ గారు మనకి ఈవెంట్లో చెప్పారు.
రీసెంట్గానే న్యూ షెడ్యూల్ స్టార్ట్ చేశారే, ఈ షెడ్యూల్లో షూట్ కంప్లీట్ చేశారట.
మరి రిలీజ్ డేట్ ఎప్పుడే?
శివరాత్రి లేదా నెక్స్ట్ ఇయర్ సమ్మర్ అని పవర్ ఫిక్స్.
ఓ, అయితే మనకి గబ్బర్ సింగ్ రేంజ్లో దుమ్ము దులిపే రోల్ వస్తుందన్నమాట.
ఎగ్జాక్ట్లీ, ఈసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లుక్ కూడా రఫ్ పోలీస్ గెటప్లో ఉంటుందంట. పవన్ చేతిలో బ్లాక్ గన్ను, బ్యాక్గ్రౌండ్లో దేవిశ్రీ ప్రసాద్ బీట్లు, సినిమా థియేటర్లో సీట్లు సిరిగిపోతాయి అంతే.
దేవిశ్రీ ప్రసాద్ బీట్స్ అంటేనే నా మైండ్లో ఆల్రెడీ డాన్స్ స్టార్ట్ అయిందే.
గబ్బర్ సింగ్ డైరెక్టర్ Harish Shankar కదా, ఆయన డైలాగ్స్ అంటేనే ఫుల్ మాస్, ఫుల్ యాటిట్యూడ్. అయితే ఈసారి వచ్చే పంచ్ డైలాగ్స్తో సోషల్ మీడియా ఫైర్ అయ్యే ఛాన్సెస్ గట్టిగానే ఉన్నాయి.
అవునే లక్కీ, పవన్ కళ్యాణ్ డైలాగ్ స్టైల్ ఆ స్వాగ్ చూస్తే థియేటర్స్ బ్లాస్ట్ అవ్వాల్సిందే.
నిజమేనే, ఆయన వాకింగ్ స్టైల్కి బీట్ పెట్టలేము, ఆ మాస్కి లిమిట్ పెట్టలేము.
జాను, ఒక్కసారి ఇమాజిన్ చేసుకోవే, మా పవర్ స్టార్ ఎంట్రీతో బీజిఎం పీక్స్లో ఉంటుంది. జీప్లో నుంచి డోర్ ఓపెన్ చేస్తూ మా పవన్ అలా వస్తుంటుంటే థియేటర్స్లో టీస్ సునామీయే వస్తుందే.
నువ్వు డిస్క్రిప్షన్ ఇచ్చావంటే నాకిప్పుడే గూస్బంప్స్ వస్తున్నాయే.
జాను, ఇంకా కిక్కెక్కించే మ్యాటర్ ఏంటంటే ఈసారి స్టోరీ ఎమోషనల్గా పొలిటికల్ యాంగిల్స్తో యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఉంటుందంట.
ఈ movie mass plus message oriented అంట.
సోషల్ మీడియాలో ఆల్రెడీ హ్యాష్ ట్యాగ్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, #Ustaad, #PowerStorm on the way.
Confirm guys, release date వచ్చాక ఫస్ట్ డే ఫస్ట్ షో కాదు కాదు కాదు, బెనిఫిట్ షోకి వెళ్ళాల్సిందే.
డీలోకే విజిల్ రెడీగా పెట్టుకోండి. Once Ustaad enters the theatres, theatres become battle field. జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్!
మామా ఇది సినిమా హంగామా.